నమస్తే, B9 news కి స్వాగతం. దివంగత తెలుగుదేశం నేత, మాజీ మంత్రి, జడ్చర్ల మాజీ ఎమ్మెల్యే ఎర్ర సత్యం 29వ వర్ధంతి వేడుకలు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో ఉన్న ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ఎర్ర సత్యం చేసిన సేవలను కొనియాడారు. ఆయన ఆశయాలను కొనసాగిస్తామని తెలిపారు. ఈ వర్ధంతి కార్యక్రమంలో జిల్లాలోని పలువురు నాయకులు పార్టీలకు అతీతంగా పాల్గొన్నారు. కళాకారులు వారి ఆటపాటలతో ఆకట్టుకున్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఎంపీ వెంకటేష్, బీసీ నాయకులు మైత్రి యాదయ్య, లక్ష్మణ్, మెట్టుకాడి ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఆడుతూ ఉన్నా ఆట బయలాలలో ఆడుతూ ఉన్నా, పాడుతూ ఉన్నా ఆటశాలల్లో ఆడుతూ ఉన్నా.
అని అంటే ఏదో జరిగింది ఒక తర్వాత ఈయన ఏ రోజైతే మర్డర్ చేసిండ్రో ఆ రోజు ఒక స్కూల్లో.
మాయన్న ఏడున్నాడే ఓ తుమ్మెదా, సత్యమన్న ఏడున్నాడే తుమ్మెదా, మాయన్న ఏడున్నాడే ఓ తుమ్మెదా, సత్యమన్న ఏడున్నాడే తుమ్మెదా, మాయన్న ఏడు.